ఈరోజు డిజిటల్ డిటాక్స్ అనే అంశం మీద మాట్లాడుకుందాం. డిజిటల్ డిటాక్స్ ఎందుకు అవసరము, ఏమిటి, అలాగే మన ఫోన్లు పక్కన పడేస్తే మన అంతర్గత శాంతి మనం తిరిగి పొందుతామా అనేటువంటి అంశాన్ని కూడా మనం తెలుసుకుందాం. సో ఏమేమి చేయాలి, ఏమిటి దాని మీద అనే పాయింట్ మనం మాట్లాడుకుందాం. డిజిటల్ డిటాక్స్, ఈరోజే మీ అంతర్గత శాంతిని కనుగొనండి. అంటే డిజిటల్ డిటాక్స్ అంటే ఏమిటి, ఎందుకు అవసరం, ఎలా ప్రారంభించాలి అనే దానికోసం చూస్తే, నోటిఫికేషన్లతో ముంచెత్తబడుతున్న అనుభూతి ఉందా? మీ ఫోన్ మీపై అధికారం కలిగి ఉందా అన్న భావన కలుగుతుందా? ఎప్పటికప్పుడు స్క్రోల్ చేస్తూ అంతులేని అలర్ట్స్ వల్ల శక్తి కోల్పోతూ నిజమైన శాంతికి లోపల తహతహలాడుతున్నామా? నోటిఫికేషన్లతో ముంచెత్తబడుతున్న అనుభూతి ఉందా? మీ ఫోన్ మీపై అధికారం కలిగి ఉందా? అంటే నా నా ఫోన్ నా మీద పెత్తనం చేస్తుందనే భావన మీ మీద మీకు కలుగుతుందా? ఎప్పటికప్పుడు స్క్రోల్ చేస్తూ అంతులేని అలర్ట్స్ వలన శక్తి కోల్పోతూ నిజమైన శాంతికి లోపల తహతహలాడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కళ్ళు ఎత్తగానే ఫోన్ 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 ఇలా చూసుకుంటూ చెక్ ఫోన్ చెక్ చేయాలనే ఆతృత లేకుండా మేల్కోవడం ఊహించండి. శాంతి ఒక కల కాదు, మీరు ఆహ్వానించే వాస్తవం అని ఊహించండి. మీ దృష్టిని ఆకర్షించేందుకు ప్రపంచం అరుస్తున్నప్పుడు అత్యంత శక్తివంతమైన తిరుగుబాటు ఏమై ఉంటుందో తెలుసా? సాధారణంగా కనపడకుండా పోవడం. ఆ మౌనాన్ని ఎలా కనుగొనాలి? మీ మనసును మళ్ళీ ఎలా కేంద్రీకరించుకోవాలో, నిజమైన అంతర్గత శాంతిని ఎలా తిరిగి పొందాలో మేము మీకు చూపిస్తున్నాం. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మీ ఫోన్ మౌనంగా మీలో ఉన్న అమూల్యమైన దాన్ని దోచుకుంటుంది. ఏంటి మీలో ఉన్న అమూల్యమైన ఏంటిది? మీ అంతర్గత శాంతి. ప్రపంచం ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ దృష్టిని ఆకర్షించేందుకు అరుస్తున్నప్పుడు నిజమైన ప్రశాంతతను కనుగొనడం అసాధ్యంగా అనిపించవచ్చు. కానీ ఒక శక్తివంతమైన నిర్లక్ష్యం చేయబడిన పరిష్కారం ఉందని గ్రహించండి. ఈ వీడియో మీకు ప్రామాణికమైన మార్గాల్ని చూపిస్తుంది. డిజిటల్ ఒత్తిడిని అధిగమించి మీకు తెలియకుండా కోల్పోయిన ప్రశాంతత, సృజనాత్మకత మరియు నిజమైన సంబంధాన్ని తిరిగి పొందే మార్గం. సో డిజిటల్ డిటాక్స్ అనేది మనం కొంతకాలం పాటు phone, computer, T V, social media వంటి స్క్రీన్ల నుండి కొంచెం విరామం తీసుకుంటాం. దీని ఉద్దేశం మనిషికి, శరీరానికి, సంబంధాలకి మళ్ళీ శ్వాసనివ్వడం.
ఎందుకు అవసరం అంటే నోటిఫికేషన్ల ఒత్తిడిని తగ్గిస్తుంది, ధ్యానం సృజనాత్మకతను పెంచుతుంది, నిజమైన సంబంధాలను తిరిగి అనుభవించడానికి సహాయపడుతుంది, మానసిక ప్రశాంత తిరిగి మానసిక ప్రశాంతతను తిరిగి పొందుతాం. ఎలా ప్రారంభించాలంటే చిన్న విరామాలతో మొదలుపెట్టండి. ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట. ఆ ఆ గంట సమయాల్లో ఏం చేయాలి అంటే పుస్తకం చదువుకోవచ్చు, ధ్యానం చేయొచ్చు, నడక, మార్నింగ్ అయితే walking, morning meditation, whatever it is you can choose. ధ్యానము, కుటుంబంతో మాట్లాడటం. అలాగే నోటిఫికేషన్లను నియంత్రించడం అంటే అనవసరమైన యాప్ల్ని మ్యూట్లో పెట్టండి, అవసరం లేని యాప్లు ఉంటాయి. అలాగే పడక గదిలో భోజన సమయంలో స్క్రీన్ స్క్రీన్ ఫ్రీ జోన్ని క్రియేట్ చేయండి. సో శాంతికి మార్గం స్క్రీన్లు పక్కన పెట్టడం అనేది ఎందుకు అయ్యా అంటే మనసుకు మౌనాన్ని తిరిగి ఇవ్వటం కోసం, మీకు తెలియకుండానే కోల్పోయిన ప్రశాంతతను తిరిగి పొందటం కోసం, ఆ సృజనాత్మకతను మళ్ళీ వెలిగించటం మరియు నిజమైన సంబంధాలను మళ్ళీ ఆరంభించటం, అనుభవించటం. ప్రపంచం నిరంతరం శబ్దం చేస్తూ మీ దృష్టిని ఆకర్షించ ఆకర్షించడానికి పోటీ పడినప్పుడు మీరు మౌనాన్ని ఎంచుకోవడం ఉత్తమోత్తమైన మార్గం. ఇప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్ meditation లో కూర్చుందాం. హాయిగా కూర్చోండి, వీలైనంత నిటారుగా కూర్చోండి, కళ్ళు రెండు మూసుకోండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎరుకతో గమనిస్తూ ఉండండి. మెల్లగా లోపలికి శ్వాస నెమ్మదిగా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళుతున్న శ్వాస వీలైనంత స్లోగా మెల్లగా లోపలికి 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 తీసుకెళ్ళండి. Keep aware your breathing. Take breath in, in and in and in and out and out and out. మీ క్రమం రిలాక్స్ అవుతుంది. క్రమక్రమంగా స్లోగా శ్వాస గమనించండి. కీప్ బ్రీత్ ఇన్, లోపలికి take breathe in, take breathe in, లోపలికి లోపలికి శ్వాస తీసుకోండి. వీలైనంత స్లోగా, వీలైనంత నెమ్మదిగా, వీలైనంత ఎక్కువసేపు. ఇది క్రమక్రమంగా సాధన చేస్తే బాగా ఎక్కువసేపు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. శ్వాస లేనే కా సమయ్ ఔర్ బడావో అంటారు.
అనగా అనగా రాగమతి శైలు అన్నట్టు ఈ శ్వాస తీసుకునే క్రమాన్ని క్రమక్రమంగా సాధన వల్ల పెంచుకోవచ్చు. చాలా స్లోగా, ఎఫర్ట్లెస్ ఎఫర్ట్, త్వరగా ప్రశాంత స్థితి. షార్ట్ meditation కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను. సహజమైన, సరళమైన, స్వాభావికమైన, సున్నితమైన శ్వాసతో ఉన్న keep aware you are breathing. మీ లోపలని అంతర్గతంగా నిగూఢంగా దాగి ఉన్న ఆ అంతర్గత శాంతిని తిరిగి పొందుతున్నారు. Keep going, be alert. నిశ్వాస సహజంగానే వస్తుంటుంది, దాని గురించి వర్రీ కావద్దు. మధ్యలో ఆలోచనలు వస్తే కట్ చేసేయండి, మళ్ళీ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉండండి. Be alert and be aware. Be alert and be aware. Keep aware, aware with the breath. ఈ మౌనం మీకు శక్తి ఇస్తుంది. ఈ ప్రశాంతత మీకు సృజనాత్మకతను తిరిగిస్తుంది. ఈ క్షణాన్ని గుర్తు చేసుకోండి. తిరిగి ఎప్పుడైనా చక్కగా ఈ ప్రశాంత స్థితిని మీరు any time, anywhere you can get back with peacefulness. Get back to peacefulness. చక్కటి ప్రశాంత స్థితికి తిరిగి మీరు వస్తారు. ఎప్పుడు వీలు చిక్కితే అప్పుడు ఆ ప్రశాంత స్థితిని ఎరుకతో అనుభూతి చెందుతూ ఉండండి.
You become a powerful soul. You become a peaceful soul. You become a happy soul with this meditation. If you like it, continue in this meditation more and more time. Abhyasam Kusi Vidya. Now gently keep your hands on your face for ten seconds. ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. అరచేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. Thank you my dear friends. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.